ఒరే ఆచారి, ఇంక ఈ ఉద్యోగం మనం చేయలేమురా. తిన తిరగంటాం, నూరేళ్ళు ఆయుసు.
ఉద్యోగం మానేసిన ప్రమాదమేనండి.
ఒరే అమావచంద్రుడు, అర్జెంట్ గా ఓ అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయి.
అలాగే.
Excuse me sir.
You are Vishnu Ugra Narasimha గారి candidate, gold medalist.
Yes sir. Yes sir.
Already you are appointed as accounts officer.
Oh thank you sir.
Congratulation. ఒరే ఆచారి, టీ తీసుకురారా.
నేను టీలు కాఫీలు తాగాను సార్.
ఓహో, కూల్ డ్రింక్ తీసుకురారా. కూర్చోండి సార్.
Thank you.
నేను సంతకం పెట్టిస్తాను కానీ నువ్వు వెళ్ళు.
గురుగారు, ఉగ్ర నరసింహ గారు అంగవికలాంగుల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నట్టున్నారు.
లేదు సార్, వీళ్ళందరూ ఆఫీసులో జాయిన్ అయినప్పుడు నార్మల్ గానే ఉన్నారు. తర్వాతే తేడాలు వచ్చి ఉగ్ర నరసింహ గారు వీళ్ళ కాళ్ళు చేతులు కళ్ళు తీసేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఆచార్య గారిని చూడండి, పాపం భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు సార్. తర్వాతే తేడాలు వచ్చి
రే, మన ఓనర్ ఉగ్రనరసింహ గారిది ఎడం చేయబట్టరా. యాదవది ఏ పని చేసినా ఎడం చేత్తోనే చేస్తాడు. రేపు పొద్దు తిండి కూడా ఎడం చేత్తోనే తింటాడు దరిద్రుడు.
ఎర్రా, నాది ఎడం చేతి వాటమా?
లేదు సార్.
ఈ రోజు నుంచి నువ్వు కూడా ఎడం చేత్తోనే తిను.
అమ్ము
ఈ అమావాస్య చంద్రుని చూడండి, వీడు స్ట్రైట్ లుక్ వేసాడంటే ఎయిట్ కిలోమీటర్స్ కనపడుతుంది సార్. కానీ వాడి పొజిషన్ ఇప్పుడు చూడండి.
మీకు సంగతి చెప్పనా? మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మా నర్సింగ్ గారికి కాస్త మెలకొని ఉంది. ఇలాగా ఎటు చూస్తున్నాడో తెలీదు, సినిమాలో కళ్ళు చిదపరలాగా.
ఏరా, నాది మెల్లకన్నా, ఎటు చూస్తున్నానో తెలీదా? నన్ను చూడు. Come on, straight to straight.
ఇప్పుడు ఇందాక ఇక్కడ ఫైల్ పెట్టి వెళ్ళాడే, వాడి వాయిస్ కంచు కంఠం సార్. ఉగ్ర నరసింహ గారిని ఇమిటేట్ చేద్దామని ట్రై చేశాడు.
బెబ్బే బెబ్బే బెబ్బే.
ఏమన్నా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్ళండి.
అపాయింట్మెంట్ లేదు, ఏమి లేదు, ఇంకొక రోజు వస్తానులే. ఓకే.
అమ్మో, కావలిస్తే వేళ జాయిన్ అయ్యి రేపు రండి.
అలా కాదు, నాకు అర్జెంటుగా పనుంది, ఇప్పుడే వస్తాను, మళ్ళీ వస్తాను కదా, నీకెందుకు?
కాదని బాబు, నా ఉద్యోగం మాత్రం
వదిలి నన్ను వదిలి
ఆగు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తావు? ఏం జరిగిందో నిజం చెప్పు, లేకపోతే తిట్టి తీస్తా.
అదే సార్, మీరు ఫోన్ లో ఉద్యోగం రికమెండ్ చేశారు చూడండి, ఆ కత్తి లాంటి కుర్రాడు ఎత్తలే కత్తప్పుడు.
అన్నయ్య, ఉద్యోగం ఇస్తానని చెప్పి లంచం కూడా తీసుకున్నావు కదా, పైగా ఈయన రికమెండేషన్ అంటావా?
జస్ట్ రైట్. లంచం తీసుకున్నాడా? ఎంత?
పదివేలు సార్.
ఓకే,
మీరేమి అనుకోనంటే ఒక మాట చెప్తాను సార్. ఇక్కడ మీకు తెలియకుండా చాలా
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. You please go, you can make a move please.
Sir fitting పెడతారు సార్, ఫిట్టింగ్
ఏరా, ఫ్లైట్ ఎన్ని గంటలకి?
ఆరు గంటలకండి, పన్నెండు గంటలకండి.
నన్ను ఎన్ని గంటలకు పంపించావు? ఓకే ఓకే, నీతో మాట్లాడింది ఎవరు?
మీరేనండి,
కన్ఫర్మ్డ్ గా నీతో మాట్లాడింది ఎవరు?
కన్ఫర్మ్గా మీరేనండి,
ఓకే, అంటే నా మేనేజరు ఎవరో మాట్లాడిన వాయిస్ నా వాయిస్ అనుకునేంతటి దరిద్రుడు అన్నమాట. It's all right. లంచం తీసుకుంది ఎవరు?
మీరేనండి.
ఓకే, కన్ఫర్మ్ కన్ఫర్మ్, ఇది అబద్ధం అని తేలింది.
కాదండి,
ఏయ్, నా ప్రిన్సిపల్ నీకు తెలుసు కదా?
తెలుసండి.
ఏంటి
బాడీలో ఏ పార్ట్ తప్పు చేసినా పీకేస్తారండి.
తెలిసి కూడా తప్పు చేస్తాయా నీ బాడీలో పార్ట్స్? కమాన్ కమాన్, ఇప్పుడు నీ బాడీలో తప్పు చేసింది ఏంటి? అంతేగా అంతేగా.
అబ్బా, ఏంటిది? చచ్చింది. రావే. హలో, రండిరా. రే పేజర్ ఎందుకు తీసినాయి? సస్పెన్స్ తట్టుకోలేక తీసినాయి. మన విష్ణుగాడు ప్రేమిస్తున్నాడే అనగనగా ఓ అమ్మాయి, దాని హిస్టరీ అంతా దీంట్లో ఉంది. దీంట్లో చూసి ఫోన్ చేయొచ్చు. దానికి నువ్వే కరెక్ట్.
రే, నాకు తెలిసిన ఎస్టీడీ ఉంది, అక్కడి నుంచి ఫోన్ చేస్తే డబ్బులు అక్కర్లా.
ప్రియా Follow me.
Hello కొంతేరేనా? అదే పాలకుల దగ్గర కొంతేరు. ఆ నేను బసవపున్నాను మాట్లాడుతున్నాను. మా బామ్మర్ది కలపోయా. ఒరే ఎదో బామ్మర్దే, ఇంకా కలపలేదా? ఆడనుకుని నేను తిట్టేశానయా, కలుపు. ఒరే సన్నాసి బామ్మర్ది, నువ్వు మాట్లాడకరా, నేను ఇక్కడ అసలు ఆఫ్ ఛార్జీలో మాట్లాడుతున్నాను. ఒరేయ్ నేను చెప్పేదేంట్రా, పది లక్షలు చేపల చెరువులో పోసావు, సర్వనాశనం అయిపోయింది. కొంతేరులో కొబ్బరి తోటలు ఫేమస్ అని పాతిక ఎకరాలు కొనిపించావు. ఆ ఒరేయ్ సిటీలో బొండం అమ్మితే పది రూపాయలు వస్తున్నావు, సింగపూర్కో నీ పాడికో ఎక్స్పోర్ట్ చేస్తే బొండానికి వంద రూపాయలు వస్తున్నావు. ఏమీ లేదు. ఫోన్లే ఒక మాట చెప్పు, ఈ సంవత్సరం కాయలు దిగుబడి ఎంత వచ్చిందిరా? ఒరేయ్ ఎంత నాశనం అయిపోయినా ఎకరానికి లారీ దిగుద్దంట కదేంట్రా? నేనేమనుకోని చెప్పరా, ఎన్ని కాయలు దిగినీరా? ఆ పాతికా?
సార్ అర్జెంట్ మ్యాటర్ ఉన్నాయి. ముంబై బాల్సాగర్కి ఫోన్ చేస్తాయి, ఫోన్ ఇస్తాయి.
నువ్వు లైన్లో ఉండరా. నా బామ్మర్ది కన్నా బాల దగ్గర ఇంపార్టెంటా నీకు? అయ్ అర్జెంటా నీకు? ఇక్కడ మ్యాటర్ తెలుసా? పాతిక ఎకరాలు రా, ఐదు వేల చెట్లు రా. చెట్టుకు ఒక కాయ కాసినా పర్వాలేదటాయ్, మరి ఎన్ని కాయలటాయ్? ఎకరానికి ఒకటటాయ్. నువ్వు ఎరుగుటాయ్ ఎరుగుటాయ్ ఎరుగుటాయ్.
నువ్వు ఆపుతాయి, నువ్వు ఆపుతాయి, కూర్చుంటాయి.
ఇప్పుడు నాకు తల అడుగుతా, నువ్వు లైన్లో ఉండరా.
నీకేం చెప్పినాయి? ఇక్కడ వద్దు, అక్కడ మాడతాయి. నా మాట వింటాయి, నువ్వు ఫోన్ మాట్లాడతాయి.
ఒరే ఇప్పుడు బావగారా బావగారా బావగారా?
బావగారు బాగున్నారా? బాగున్నారా?
ఒరే నువ్వు లైన్లో ఉండరా, కొత్త బామ్మర్ది దొరికాడు. ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల కొబ్బరి తోట ఉంది?
Twenty five
ఎన్ని చెట్లు ఉన్నాయి?
five thousand
చెట్టుకు ఒక కాయ కాస్తే ఎన్ని వస్తాయి?
five thousand.
<laughs> మరి నువ్వు మనిషో పశువురా?
నేనా?
ఎకరానికి ఒక కాయ కాయంతావా? ఎకరానికి ఒక కాయ కాయంతావరా? రై నేను కాని మీ అక్క కాని ఇంటర్లో కానీ సమ్మర్లో కానీ ఒక బొండం తాగేమరా?
నేను కాంచడానికి నాకేం తెలుసు?
ఏం పుట్టకు పుట్టేవరా నువ్వు? ఎకరానికి ఒక కాయ కాయంతావా నువ్వు?
నేను కాంచ
అయ్ బుద్ధుందా నీకు?
నువ్వు అలో కూర్చో. ఎరా నీకు రూమ్ లో నేను ఏమని చెప్పాను?
నాకేం చెప్పావు?
అడిగింది నిన్ను కాదు ఈయన్ని. ఏమని చెప్పాను?
ఈ ఎస్టీడీకి వద్దు, పక్క ఎస్టీడీకి వెళ్దాంరా అని చెప్పావు.
నువ్వు లైన్లో ఉంటా.
అన్నావు కదరా నువ్వు. అయ్య బాబోయ్, మెదడు తినేసాడు బాబుడు.
ఆగండి. ఏ ప్రియా, అదేమిటి అటు వెళ్తున్నావేంటి?
నా రూట్ ఇదేనే.
కాలేజ్ ఇటు కదే.
నాకు లైట్ వెలిగింది, నేను ఇటే వెళ్తాను.
లైట్ వెలగడం ఏంటి? ఓహో, విష్ణుమాయా.
పొద్దున్నే ఎనిమిది గంటకల్లా ఖచ్చితంగా వచ్చేయాలి. రాత్రి ఏడు అవ్వచ్చు, అచ్చి ఎనిమిది అవ్వచ్చు, అచ్చి తొమ్మిది అవ్వచ్చు, అచ్చి పన్నెండు అవ్వచ్చు.
అలాగే సార్. Sorry sir,
వర్కును బట్టి శాలరీ, సిన్సియర్ గా పనిచేయాలి.
మీరే చూస్తారు ఎంత సిన్సియర్గా పనిచేస్తాను.
You carry on.
Thank you sir. Oh God. Sir sir నేను అర్జెంట్గా ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తానండి.
ఇప్పుడే కదే వచ్చావు, పర్లేదయ్యా, సాయంత్రం తీసుకొచ్చలే.
పేజర్ మర్చిపోయాను సార్, చాలా అర్జెంట్ సార్, అరగంటలో వచ్చేస్తాను.
షటప్. అసలు ఇది ఒక వ్యాపారం అని నువ్వు ఉద్యోగంలో చేరి ఒక గంట కూడా కాలేదన్న జ్ఞానం ఏమైనా ఉందా నీకు?
చాలా అర్జెంట్ సార్.
కుదరాదు.
కుదరదంటే నాకు కుదరదు సార్, అర్జెంట్గా వెళ్ళాలి, వస్తాను.
పర్లేదే, లేడీస్ హాస్టల్ కన్నా బ్యాచులర్ రూమే బాగుంది. హాయ్, ఏంటి బాస్ అలా చూస్తున్నావు? చాక్లెట్ తింటావా? నీకోసమే తెచ్చాను, ఇద్దరం కలిసి తిందామా? కిస్ కావాలా? ఎవరైనా చూస్తారేమో. ఆ అయినా మనకేంట్లే. Call back immediately Sandhya. ఈ సంధ్య ఎవరు? నాకు పోటీయా? చూద్దాం.